ఓం మహాగణపతే నమః. ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిదో తేదీ వరకు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. ముందుగా ఈ వారంలో ఉన్నటువంటి చంద్రుని యొక్క గ్రహస్థితి, చంద్రుని యొక్క సంచారాన్ని గనక మనం ఒకసారి గమనించినట్టయితే చంద్రుడు ముఖ్యంగా చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల ఈ నక్షత్రాల్లో చంద్రుని యొక్క సంచారం ఉంటుంది. ఇక తుల, వృశ్చికం, ధనస్సు ఈ రాశులలో చంద్రుని యొక్క సంచారం ముఖ్యంగా ఈ వారంలో ఉంటుంది. ఇక ఈ గ్రహస్థితిని ఆధారంగా చేసుకొని మనము పన్నెండు రాశుల వారి యొక్క ద్వాదశ రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. కన్యారాశి వారి యొక్క ఫలితాలు మనము ఒకసారి గమనించినట్టయితే ఏప్రిల్ పదమూడు నుంచి ఏప్రిల్ పంతొమ్మిది ఈ వారంలో కనుక ఒకసారి చూసినట్టయితే ముఖ్యంగా వారం మధ్య భాగంలో కన్యారాశి వారికి ఈ వారంలో చాలా చక్కటి ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే ఆదివారము, సోమవారము కాస్త ఖర్చులు ఉండేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. ధన నష్టం కనిపిస్తుంది. వృత్తిలో కాస్త ఇబ్బందులు కనిపిస్తున్నాయి. మీకు మీరు పనిచేసే చోట కూడా అంతగా సహాయ సహకారాలు అందకపోవడం లాంటి ప్రతికూలమైనటువంటి ఫలితాలు మనకు ఆదివారము, సోమవారం, అదేవిధంగా మంగళవారం ఈ మూడు రోజులు కనిపిస్తున్నాయి. కాబట్టి ఆ విషయంలో జాగ్రత్త పడండి. ఎవరికి అప్పులు ఇవ్వకుండా ఉండడం అనేది మంచిది. ఒకవేళ అప్పులు ఇచ్చినట్టయితే అది తిరిగి రావడం ఈ మూడు రోజుల్లో కాస్త కష్టమయ్యే అవకాశాలు మనకు గోచరిస్తున్నాయి. ఇక బుధవారము, గురువారము ఈ రెండు రోజులు కనుక మనం ఒకసారి గమనించినట్టయితే చాలా చక్కగా ఉంటుంది. దగ్గరి ప్రయాణాలు అనుకూలంగా కనిపిస్తున్నాయి. కార్యసిద్ధి ఉంటుంది. సోదరులకు మంచి ప్రోగ్రెస్ ఉంటుంది. వృత్తిలో మంచి ప్రశంసలు అందుకునేటటువంటి అవకాశాలు మనకు బుధవారం, గురువారం కనిపిస్తున్నాయి. సోదరి సోదరుమణులతో ఆనందంగా సంతోషంగా గడపడము, ధనలాభము, పనుల్లో సక్సెస్ అనేది మనకి రెండు రోజుల్లో కనిపిస్తుంది. షేర్ మార్కెట్లో కూడా మీకు అనుకూలంగా కనిపిస్తుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. కాన్ఫిడెన్స్ లెవెల్స్ పెరుగుతాయి. మీ యొక్క ఎమోషన్స్ని ఎవరితోనన్నా షేర్ చేసుకోవడానికి ఈ రెండు రోజులు అనేవి చక్కగా ఉపయోగపడతాయి. ఇక శుక్రవారము, శనివారం కనుక చూసినట్టయితే గొడవలకు, వాగ్వివాదాలకు, మనస్పర్ధలకు దూరంగా ఉండడం అనేది ఈ రెండు రోజుల్లో మీకు చెప్పదగినటువంటి సూచన. తల్లిగారి తరపు వారి నుంచి కాస్త ఇబ్బంది పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. మనస్పర్ధలు కలగకుండా చూసుకోండి. పనులు నెమ్మదిగా జరుగుతాయి. ఖర్చులు ఉంటాయి. మానసికంగా కాస్త చింత, చికాకు ఉండేటటువంటి అవకాశాలు ఈ రెండు రోజుల్లో కనిపిస్తున్నాయి. మీకంటూ కాస్త సమయం వెచ్చించుకోవడం అనేది ఈ రెండు రోజుల్లో మీకు చెప్పదగినటువంటి సూచన. ఇక ఇవి స్థూలంగా మనకు కన్యారాశి వారికి ఉన్నటువంటి ఫలితాలు. ఓవరాల్గా చూసినట్టయితే ఆదివారము, సోమవారం ఖర్చు విషయంలో జాగ్రత్త పడండి. అదేవిధంగా బుధవారము, గురువారం చాలా చక్కగా ఉంటుంది. ఎనర్జెటిక్గా ఉంటారు. అనుకున్నటువంటి పూర్తి చేయగలుగుతారు. శుక్రవారం, శనివారం వచ్చేసి వాగ్వివాదాలకు, గొడవలకు దూరంగా ఉండడం అనేది మీకు చెప్పదగినటువంటి సూచన. ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు తొలగిపోయి అనుకూలమైనటువంటి ఫలితాలు కలగడానికి హనుమంతుణ్ణి పూజించండి. హనుమంతుని ఆలయాన్ని దర్శించే దర్శించండి. తద్వారా చక్కటి ఫలితాలు మీకు కలుగుతాయి. ఇక మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జన్మ జాతకంలో గనక చక్కటి గ్రహస్థితి కనుక ఉన్నట్టయితే ఏదైతే మనం ప్రతికూలమైనటువంటి ఫలితాలు చెప్పుకున్నామో ఆ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అంతగా అనుభవంలోకి రావు. ఒకవేళ మీ జన్మ జాతకము అంతగా అనుకూలత లేదు, అదేవిధంగా గోచారంలో కూడా అంతగా అనుకూలంగా లేదు అన్నప్పుడు ఈ ప్రతికూలమైనటువంటి ఫలితాలు అధికంగా అనుభవంలోకి వస్తాయని గమనించండి. ఇవి స్థూలంగా ఈ వారం యొక్క రాశి ఫలితాలు. మరొక వీడియోలో మరొక రాశి ఫలితాలతో కలుద్దాము. అంతవరకు సెలవు. సర్వే జన సుజనో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు. నమస్తే.